ప్రజల్ని గాలి వదిలేసి, రాష్ట్రాన్ని గాలి వదిలేసి సర్వనాశనం చేస్తుంటే డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. ఎందుకు నోరు మెదపడం లేదని అడుగుతున్నాను. గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియో కూడా ఉంది, మీరు ఒకసారి చూడండి. ఈ రోజు మీ బడ్జెట్ లో అమ్మఒడికి ఎక్కడైనా తా ఉందా? ఫ్రీ బస్
ఆగా చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. ఎక్కడన్నా తావుందా అని అడిగావు కదా, ఒకసారి నీకు బడ్జెట్ చూపించి చదివితే కదా మనం పీకల తాక తాగేసి ఎంతసేపు కూడా డ్యాన్స్ చేస్తానికే సరిపోద్ది మన ఎదబోతుకంతా కూడా. చదివితే అర్థమవుద్ది ఏదేంటి, ఎక్కడ ఎంత కేటాయించారు, ఏ పథకానికి ఎంతెంత కేటాయించారు అనేది ఒకసారి చదివి తగలాడితే మనకు ఒక పూర్తి అవగాహన ఉంటుంది. ఇదిగో చదివి తగలాడు ఒకసారి. ఇగో, ఏ పిల్లవాడు విద్యకు దూరం కాకూడదు అనే ఉద్దేశంతో తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించింది. సూపర్ సిక్స్లో భాగంగా ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలల్లో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదివే పిల్లల తల్లులకు తల్లికి వందనం పథకం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నాం. క్లియరా? బాగా అర్థమైంది కదా? అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలా అమ్మఒడి అమ్మఒడి అని చెప్పేసి గింజుకుంటారు కదా, మేము ఐదేళ్ళు ఇచ్చేసాం, ఐదేళ్ళు పరిపాలించేసాం, ఐదేళ్ళు అమ్మఒడి ఇచ్చేసాం అని చెప్పేసి అని డప్పు కొడతా ఉంటారు కదా. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తే రాష్ట్రాన్ని అమ్మఒడి పథకం ఎన్నిసార్లు ఇచ్చాడు అనుకుంటున్నారు? కేవలం మూడు సార్లు ఇచ్చాడు. క్లియర్గా వివరంగా చదివి వినిపిస్తాను, ఒకసారి చదువు రోజా. అమ్మఒడి పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి తొమ్మిదిన ప్రారంభమైంది. ఈ పథకం కింద ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందుగా అర్హులైన తల్లిదండ్రులు బ్యాంకు ఖాతాలో పదిహేను వేలు జమ చేయనున్నారు. ఏ ఏ సంవత్సరాల్లో అమలు చేశారో వివరంగా చెప్తాను నేను. ఇరవై ఇరవై ఒకటి అంటే ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి గాను తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో తారీఖున బటన్ నొక్కాడు. లబ్ధిదారులు ఎంత? నలభై రెండు లక్షల మంది. కేటాయింపు ఆరు వేల నాలుగు వందల కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండున తర్వాత తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై రెండున నొక్కాడు బటను. లబ్ధిదారులు నలభై నాలుగు లక్షలు, కేటాయింపు వచ్చేసి ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు. పైగా మొదటిసారి ఫస్ట్ సారి అమ్మఒడి ఇచ్చినప్పుడు ఒక వెయ్యి రూపాయలు కటింగ్ ఇచ్చింది, పద్నాలుగు వేలే, పదిహేను వేలు కూడా పూర్తిగా ఇవ్వాల ఆ టాయిలెట్లు కట్లకి అన్నాడు. రెండోసారి ఇచ్చేటప్పుడు మాత్రం ఇంకొక వెయ్యి రూపాయలు అదనంగా కట్ చేసి డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టాడు. అది కూడా బాగా గుర్తుపెట్టుకో, సరేనా? రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై రెండున రెండోసారి ఇచ్చాడు. తర్వాత డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరున ఇచ్చాడు. గుర్తుపెట్టుకో బాగా. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరున లబ్ధిదారులు వచ్చేసి నలభై మూడు లక్షల మంది, కేటాయింపు వచ్చేసి ఆరు వేల ఐదు వందల కోట్లు. నాలుగోసారి బటన్ నొక్కాడు కానీ డబ్బులు జమ చేయలే. రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదో తారీఖున బటన్ నొక్కాడు నొక్కడానికి, కానీ డబ్బులు జమ చేయలే. డబ్బులు జమ చేయకుండా అమ్మఒడి డబ్బులు, అమ్మఒడితో పాటు విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా ఇలాంటి ఒక ఏడు పథకాలకు సంబంధించి బటన్ నొక్కి ఎన్నికల ముందు డబ్బులు వేసేస్తానని ప్లాన్ చేశాడు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈసీకి లేఖ రాశారు, నేను గతంలో బటన్ నొక్కేసాను, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టేశాను, ఆ డబ్బులు మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి, మీరు అనుమతిస్తే మేము పనిచేస్తామని చెప్పేసి. ఇప్పుడు దాకా ఏం చేశారే మీరు? ఎప్పుడు జనవరిలో కదా నొక్కింది, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎలక్షన్ కోడ్ వరకు బట్టలు నొక్కుతూనే ఉన్నాడు. మీకు మూడు నెలల టైం ఉంది కదా, ఈ మూడు నెలల్లో డబ్బు లేకుండా ఇప్పటికిప్పుడు నాకు లేఖ రాసి నేను డబ్బులు వేస్తాంటే ఎలా కుదురుతుంది? ఒప్పుకోమన్నారు, ఒప్పుకోలేదు. సరేనా? అయితే ఈ నాలుగేళ్లలో ఇచ్చింది మూడు సార్లే. మూడు సార్లు ఎంతెంత ఇచ్చారు, ఎంత ఇచ్చారు ఒకసారి ఇక్కడ రాసి చూపించే ప్రయత్నం చేస్తాం చూడండి. మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చాడండి. ఎంత? మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు. పదిహేను వేలకు గాను ఒక ఒక వెయ్యి రూపాయలు బాత్రూమ్లు కడగడానికి మెయింటెనెన్స్ అని చెప్పేసి ఇచ్చింది పద్నాలుగు వేలు. రెండోసారి ఇచ్చింది పదమూడు వేలు. మూడోసారి కూడా పదమూడు వేలే ఇచ్చాడు. ఓకే, ఐదేళ్ళు పరిపాలించి అమ్మఒడి ఇచ్చింది మూడు సార్లు. టోటల్ ఎంత కలిపితే నలభై వేలు అవుద్ది, అంతేనా? నలభై వేలు ఐదేళ్ళు పరిపాలించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది. మీరు అమ్మఒడి పథకం పేరుతో లబ్ధిదారులకు ఇచ్చింది ఎంత? నలభై వేలు ఇచ్చారు ఐదేళ్లలో. ఐదేళ్ళు నలభై వేలు అంటే ఎంత అవుద్ది సంవత్సరానికి? ఎనిమిది వేలు అవుద్ది, అంతేనా? నువ్వు ఇత్తనన్నది ఎంత అమ్మఒడి పథకం ద్వారాగా? సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కదా నువ్వు ఇత్తనన్నది. ఇత్తనన్నది ఎంత? సంవత్సరానికి పదిహేను వేలు అండి. ఇచ్చింది ఎంత? సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలు. ఎవడు చెప్తున్నావు సులువు ఉపన్యాసం నువ్వు? దీనికి సమాధానం చెప్పు. నువ్వు ఇచ్చింది మూడు సార్లు, ఇది నేను చెప్పేది కాదు, డైరెక్ట్గా ప్రభుత్వ వెబ్సైట్లో దొరుకుతుంది నీకు డేటా. కావాలంటే జగన్మోహన్ రెడ్డి చేత చెప్తామో చెప్పించు. దీనికి సమాధానం చెప్పు. మీరు ఇస్తానన్నది ఎంత? అమ్మఒడి పథకం ద్వారాగా ప్రతి సంవత్సరానికి మేము పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామన్నారు, అవునా? మీరు ఇచ్చింది ఎన్ని ఏళ్ళు? మూడు సంవత్సరాలు ఇచ్చారు. ఇచ్చింది ఎంత? మూడు సంవత్సరాలు కలిపి నలభై వేలు ఇచ్చారు. ఎంత అయింది? ఐదేళ్ళకి నలభై వేలు అంటే సంవత్సరానికి ఎంత పడింది? ఎనిమిది వేలు పడింది. మీరు ఎత్తానన్న పదిహేను వేలు ఎక్కడ, ఎనిమిది వేలు ఎక్కడ, ఎంత తేడా? ఎంత బొక్కెట్టేశారు మీరు సంవత్సరానికి? ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఎంత బొక్కెట్టేశారండి? సంవత్సరానికి ఏడు వేల రూపాయలు బొక్కెట్టేశారు. ఎంత? ఏడు వేలు.
మీరు ఇస్తారన్న పదిహేను వేల రూపాయలు, మీరు ఇచ్చింది ఎనిమిదే, మిగిలిన రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత? ఏడు వేలు. ఏడు ఇంటూ ఐదు ఎంత? అదనంగా మరి ముప్పై ఐదు వేలు. ఒక్కొక్క లబ్ధిదారుడికి మీరు ఎగ్గొట్టిన సొమ్ము ముప్పై ఐదు వేల రూపాయలు ఎగ్గొట్టేశారు మీరు అమ్మఒడి పథకం ద్వారాగా. వెళ్ళి ఎవడన్నా చెవులు పెద్ద పెద్ద క్యాబేజీలు పెట్టుకుంటాడు కదా, ఆడికి చెప్పి సొలు డైలాగులన్నీ మాకు చెప్పమాక. చే అవతల నీ గురించి ఎంత టైం వేస్ట్ చేశానంటే నాకే సరే టైం బొక్క.